ఈ నెల ఇరవై ఆరున అర్హులైన వారందరికీ ఇండ్లు ఇవ్వాలని బీఆర్ఎస్ పార్టీ ఆధ్వర్యంలో మహాధర్నా నిర్వహిస్తున్నట్లు మానకొండూరు మాజీ ఎమ్మెల్యే రసమయి బాలకిషన్ తెలిపారు. కరీంనగర్ జిల్లా మానకొండూరు మండల కేంద్రంలోని బీఆర్ఎస్ పార్టీ కార్యాలయంలో స్థానిక బీఆర్ఎస్ పార్టీ నాయకులతో కలిసి మాజీ ఎమ్మెల్యే రసమయి బాలకిషన్ మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడారు. కాంగ్రెస్ పార్టీ అబద్ధపు ప్రచారాలు చేసి అధికారంలోకి వచ్చిందని, వంద రోజుల్లో ఆరు గ్యారంటీలు అమలు చేస్తామని చెప్పి పద్దెనిమిది నెలలు గడిచినా ఇప్పటికీ అమలు చేయలేదన్నారు. నియోజకవర్గంలో సుమారు నలభై ఎనిమిది వేల ఇందిరమ్మ ఇండ్లకు అర్హులైన వారు ఉన్నారని, ఇందిరమ్మ కమిటీల పేరుతో ఎటువంటి విచారణ లేకుండా అర్హుల జాబితా అడ్డదారిగా ఎంపిక జరిగిందన్నారు. ఇందిరమ్మ ఇల్లు సామాన్య ప్రజలు కొనుక్కుంటున్నారని, కమిషన్లు ఇస్తేనే జాబితాలో పేర్లు వస్తున్నాయన్నారు. మానకొండూరు నియోజకవర్గంలో జరుగుతున్న అవినీతి రాష్ట్రంలో ఎక్కడా జరగడం లేదని తెలిపారు. ఇందిరమ్మ ఇండ్ల మీద రివ్యూలు చేస్తున్నావా అని, రెండు పసర్లు ఎగ్గొట్టి ఇప్పుడు రైతు భరోసా వేసి సంబరాలు చేస్తున్నారని, కాళేశ్వరం కుంగిందని తప్పుడు ఆరోపణలు చేసి కాళేశ్వరం జలాలను రైతులకు దక్కకుండా చేస్తున్నారని మండిపడ్డారు. దీనిపై త్వరలో నియోజకవర్గంలో జరుగుతున్న అక్రమాలపై మీడియా ద్వారా తెలియజేస్తానని రసమయి బాలకిషన్ అన్నారు. ఈ కార్యక్రమంలో బీఆర్ఎస్ పార్టీ నాయకులు తదితరులు పాల్గొన్నారు.